హలో అండి, నమస్తే. Welcome to Raj and Ratna Kitchens అండి. ఈరోజు ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చాలా త్వరగా అయిపోయే అండ్ పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగిన సింపుల్ స్నాక్స్ అండి MURMURA MIXTURE. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక నిలువాంటి గిన్నెది తీసుకోవాలి. దాంట్లో నేను టూ పర్సన్స్కి తగ్గట్లు చేస్తున్నామండి. దాంట్లో కొంచెం ఆనియన్స్, కొంచెం టమాటా, కొన్ని కార్న్ఫ్లెక్స్ ఇంట్లో వేయించుకున్నవేనండి, కొన్ని పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలి ఆయిల్లో, కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా ఆల్సో, నాలుగు కప్పులు మరమరాలండి. నేను టూ పర్సన్స్కి చేస్తున్నాం కాబట్టి ఫోర్ కప్స్ మరమరాలు తీసుకున్నాము. ఇందులో కొంచెం కారం చిటికెడు, టేస్ట్కి తగ్గ సాల్ట్ అండ్ ఇందులో చికెన్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది, అది చిటికెడు చికెన్ మసాలా, మీడియం సైజ్ నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయని పిండామండి. ఇప్పుడు ఒక గెరిటె తీసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా త్వరగా అయిపోయే మరమరాలు మిక్చర్ అండి. ఇప్పుడు దీనిని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అండి. Thanks for watching.